ఈరోజు మా ప్రణతికి అయితే ఎగ్జామ్ ఉందండి. ఉండమ్మా అంటే అప్పటికప్పుడు సడన్గా అయితే 8 బాకులేసింది, సడన్గా అయితే పోయిందండి. ఏంటిది స్వెటరా ఉందా? స్నానం అయితే చేయలేదు, జస్ట్ ఫేస్ వాష్ అయితే చేశాను. దోశ అయితే టిఫిన్ పెట్టేసి స్నాక్స్ కోసం అయితే ఇది పపాయ అయితే పెట్టానండి. వద్దమ్మా వద్దమ్మా ఉండంటే లేదు లేదు నేను పోవాలి, ఎగ్జామ్ ఉందండి, అందుకోసం ఎగ్జామ్ ఉందనేసి అయితే వెళ్ళింది. వీడికి కూడా ఉంది, వీడు మరీ చిన్న పిల్లోడు కదండి, ఇంకా వీడిని ఎందుకనేసి అయితే పంపలేదు. ఫస్ట్ వీడు కూడా మా నేను కూడా పోతాను అక్కతోటైతే అనేసి అయితే చెప్పాడు. బ్యాగ్లో చాలా బుక్స్ అయితే ఉన్నాయి, ఆ బుక్స్ అన్నీ అయితే తీశానండి, బరువు మోయలేదనేసి. మా ఫ్రెండ్ తినేమో ఉంచు మేడం ఏదో హోంవర్క్ ఇస్తుంది నాకు కావాలనేసి చెప్పింది. ఎగ్జామ్లో ఏమో ఈరోజు ఏం పని లేదనేసి అయితే తీశాను. జస్ట్ ఒక 2-3 బుక్స్ పెట్టి ప్యాడ్ అయితే ఇచ్చి పంపించేశానండి. మధ్యాహ్నం మళ్ళీ బాక్స్ అయితే ఇచ్చిరాని వెళ్తాను, అప్పుడు చూస్తే అర్థమవుతుంది. మేడం వాళ్ళకైతే చెప్పాము, పెట్టానా ఇటు జ్వరం ఎక్కువ వస్తే పంపించండి మేడం, కాల్ చేయండి అనేసి చెప్పాము. ఓకే అని చెప్పారు, చూడాలండి. బట్ నాన్న ఇంకా టిఫిన్ అయితే తినలేదు, తినాలండి. తినేసి చాలా పనులు అయితే ఉన్నాయి. అయితే ఈరోజు మల్టీగ్రెయిన్ ఇది చపాతీ పిండి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం నేను చేయటం, ఎలా వస్తుందో మరి చూడాలి. 1 కేజీ అయితే ఈ గోధుమలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు వీటిలో అయితే నేను వచ్చేసి జొన్నలు, అలానే సజ్జలు, రాగులు, ఓట్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా పెసర్లు, ఇంకా తృణధాన్యాలలో ఏవైనా వేసుకోవచ్చండి. నేనైతే ఈ ఐదింటితో కలిసి ఈరోజు చపాతీ పిండి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ వీటన్నిటిని అయితే మంచిగా వాష్ చేసుకోవాలండి. ఇవి వచ్చేసి 150 గ్రామ్స్ అయితే ఉన్నాయి.
ఇదిగోండి, అన్నీ అయితే 150 గ్రామ్స్ వేసుకున్నాను కదండి. అయితే మిల్లెట్స్ అయితే ఇప్పుడే వేసుకోవద్దండి, మిల్లెట్స్ అయితే మరాడించుకునేటప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. ఒకటికి 4-5 సార్లు అయితే మంచిగా వాష్ చేశాను, డస్ట్ ఏమైనా పోతుంది కదండి. ఇవి హెల్తీకి కూడా అయితే చాలా మంచిదండి జొన్నలు కూడా. ఇంకా మనం కావాలంటే పెసర్లు ఇవన్నీ అయితే వేసుకోవచ్చు.
ఇదిగోండి, ఒకటికైతే 4 సార్లు అయితే వాష్ చేశానండి నీట్గా. ఇది నీరంతా డ్రై కావాలనేసి ఇలా సిల్లులు బొచ్చులు అయితే పోసి పెట్టాను. ఇప్పుడు మిద్దె మీదకి పోవాలంటే వంట చేయాలండి ఇంట్లో. మా ప్రణతికి బాక్స్ ఇచ్చాక అప్పుడు ఖాళీగా ఉంటాను కాబట్టి
అది కుక్క అది కలదు.
అప్పుడైతే మిద్దె మీదకి వెళ్తాను. ఇప్పుడు పోసి రావచ్చు, కానీ పైన పావురాలు ఉన్నాయండి. నేను వెళ్ళేసరికి మొత్తం ఖాళీ చేస్తాయి. అలానే రాగి పిండి కోసం కూడా అయితే ఇక్కడ రాగులు అయితే నానపెట్టానండి, మొలకెత్తిచ్చి రాగి జావకి చేద్దామనేసి. ఇవి ఇప్పుడంతా నానాక సాయంత్రం అయితే కట్టేస్తానండి మొలకల కోసం. అవి 1 డేకో 2 డేకో వస్తాయో తెలీదు, చూడాలి. మా వాడేమో ఇంకా స్కూల్కి ఎగ్గొట్టి నేను చక్కగా ఆటలాడుకుంటా ఉన్నాడు.
కళ్ళు కావాలి.
వేసుకో. వాడేమో డ్రాయింగ్ వేస్తూ ఉన్నాడండి. ఈ గ్యాప్లో వంట అయితే చేస్తానండి. ఈరోజు రైసు క్యారెట్ ఫ్రై అయితే చేస్తాను. మా ప్రణతికి జొన్న రొట్టె చేసుకుని వచ్చానంటే రొట్టె వద్దమ్మా అన్నమే తీసుకురా అన్నది. జ్వరం వస్తే అన్నం తినకూడదు అంటారు, కానీ మరీ లో ఉన్నప్పుడైతే
నాన్న అక్క కూతురికి మళ్ళీ వస్తాడు.
లో ఉన్నప్పుడు తినొచ్చండి, మరీ హైలో ఉన్నప్పుడైతే తినకూడదు. ఇప్పుడు జ్వరం తగ్గింది, పర్లేదు. నిన్నైతే 102 ఉన్నదండి. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా ఫుడ్ వండేసి మా ప్రణతికి అయితే ఇచ్చేస్తాను. ఇదిగోండి, మధ్యాహ్నం అయితే వైట్ రైస్ అయితే వండేసాను. ఇదిగో క్యారెట్ ఫ్రై కూడా అయితే చేశానండి. మా ప్రణతికి బాక్స్ కూడా అయితే పెట్టుకున్నాను. వెళ్ళేసి మా ప్రణతికి ఈరోజు తినిపించి సిరప్ అయితే వేసి అయితే వస్తానండి. మా ప్రణతికి అయితే ఫుడ్ పెట్టేసి సిరప్ అయితే వేసి అయితే ఇంకా ఇంటికైతే వచ్చానండి. నేను కూడా తినేసి ఇంకా మేడపైకి అయితే వచ్చాను. టైం అయితే 1 అయిందండి. ఉదయం నుంచి ఇంటి పెట్టుంటే ఆల్మోస్ట్ ఆరేది. లంచ్ బ్యాగ్ ఇంట్లో ఉందిలే. లే అడ్డం లేనా, ఇదంతా ఎండ వస్తుంది. ఇప్పుడు తెచ్చాను కాబట్టి ఇది మినిమం లేదైనా ఒక 2 డేస్ అయితే మినిమం పడుతుందండి. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం పెడితే ఎండొచ్చు. నేను గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పెడతాను కదా, అంటే పెట్టి ఎండేసి పోవచ్చు. కానీ వచ్చేలో పావురాలు అయితే ఉంచండి, ఇదే బాధ మెయిన్. పావురాల కోసమే కావిలు ఉండాల్సి వచ్చింది అసలు. టైం అయితే 2:30 అయిందండి. పాపం మా వాడికైతే నీళ్లు దప్పికైనాయి, మా కిందికి పోదాంపా నీళ్ళు తాగుదాంపా అనేసి అయితే అడుగుతా ఉన్నాడు. సరే అనేసి అయితే ఒక గ్లాస్ అయితే తీసుకొచ్చానండి. మాదైతే సెకండ్ ఫ్లోర్, ఇది వచ్చేసి ఫిఫ్త్. పాపం పైకి తెచ్చి ఎండ వేసాను కదండి, మా వాడు నిమిషం కూడా కూర్చోలేదండి పక్కన, వాట తోలుతూనే ఉన్నాడబ్బా. ఒక్క పౌరాన్ని కూడా అయితే రానియలేదు. వచ్చిన పౌరాన్ని ఒక్కదాన్ని అన్నిటిని తోలుతా ఉన్నాడు. హై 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 తోలుతున్నాడా. మళ్ళీ లాస్ట్ ఏమని చెప్పాడు, మా ఇంటికి వెళ్ళేటప్పుడు కొన్ని పౌరానికి వేసిపోదామా వేసిపోదామా అనేసి అయితే చెప్తా ఉన్నాడండి. ఒక అరగంట అయితే ఉంటాను, మళ్ళీ 3 గంటలకైతే మా ఫ్రెండ్ తీసుకోవడానికి అయితే వెళ్ళాలి. కన్నయ్య పిజ్జా నంబర్ అదే. నేనైతే కూర్చొని పాత వీడియోస్ ఉంటే వాటన్నిటికైతే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా వచ్చిన. నా బంగారే అసలు వాటన్నిటినైతే తోలిండు.
ఇంకా ఈవినింగ్ అయితే రాగులు అయితే మొలకైతే కట్టేశానండి. ఇవి కూడా ఒక జల్లి బొచ్చులు అయితే పోసుకొని నీళ్ళు అంతా పోయే వరకు అయితే అలానే ఉంచాను. బిర్రుగా అయితే మూట కట్టుకోవాలండి. ఇప్పుడు మల్టీగ్రెయిన్ వల్ల మనకి ఎలాంటి లాభాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఇది మల్టీగ్రెయిన్ అట్టా తినటం వల్ల ఫైబర్, ప్రోటీన్, విటమిన్స్, మినరల్స్ లభించి జీర్ణక్రియ మెరుగుపడుతుంది. బరువు కూడా అయితే తగ్గుతారండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా అయితే వాళ్ళకైతే కంట్రోల్ అవుతుంది, శక్తిని ఇస్తుంది, గుండె ఆరోగ్యాన్ని కూడా అయితే కాపాడుతుంది మరియు కండరాల నిర్మాణానికి కూడా తోడ్పడుతుంది. మొత్తం ఆరోగ్యాన్ని అయితే పెంపొందిస్తుందండి. జీర్ణక్రియ మెరుగుదల, ఇందులో అధికంగా ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచి మలబద్ధకాన్ని అయితే నివారిస్తుంది. బరువు నియంత్రణ, ఎక్కువసేపు కడుపు నిండిన అనుభూతిని ఇవ్వటం వల్ల బరువు తగ్గటంలో సహాయపడుతుంది. పోషకాల నిధి, గోధుమలతో పాటు రాగి, జొన్న, సజ్జ, ఇవి సోయా, ఓట్స్ అంటే ఉంటాయి కదండి, ఇవన్నీ వాటిని కలపడం వల్ల ప్రోటీను, ఐరన్, విటమిన్స్, ఆరోగ్యకరమైన క్రొవ్వులు అయితే లభిస్తాయి. డయాబెటిక్స్, రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులోకి ఉంచడానికి అయితే సహాయపడతాయి. షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా మేలు చేస్తుందండి. గుండె ఆరోగ్యానికి కూడా అయితే చాలా మంచిదంట. ఆరోగ్యకరమైన కొవ్వులు గుండె ఆరోగ్యానికి మేలు పరుస్తాయి. ప్రోటీన్ ఎక్కువగా ఉండటం వల్ల కణజాలం కూడా మరమ్మతులు శరీరానికి అయితే బలాన్ని ఇస్తాయి. కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ శరీరానికి తక్షణ శక్తిని అయితే ఇస్తాయండి. నాకైతే ఇవి డ్రై కావటానికి అయితే 2 డేస్ అయితే పట్టాయండి. నోట్లో వేసుకుంటే పట్ పట్ అనే సౌండ్ అయితే రావాలి, అలా అయితేనే మంచిగా డ్రై అయినట్టు. ఇంకా నెక్స్ట్ డే కూడా అయితే, నెక్స్ట్ డే కాదండి, నాకు ఒక 3 నైట్లు 2 పగళ్ళు అయితే పట్టాయండి ఇవి రాగులు మొలక రావటానికి. కింద అయితే చాలా మంచిగా అయితే మొలకైతే వచ్చాయండి. ముందు రోజు అదే నానపెట్టాను కదా, ఆ రోజు నైటు, నెక్స్ట్ డే నైట్, ఆ నెక్స్ట్ డే అదే 2 పగుళ్ళు 3 నైట్లు అయితే ఉంచానండి. చాలా మంచిగా అయితే మొలకలు వచ్చాయి. ఇప్పుడు వీటి వల్ల కూడా అయితే మనం లాభాలను తెలుసుకుందాం. ఇవి కూడా అయితే నాకు డ్రై అవ్వటానికి అయితే ఒక 1 డే అయితే పట్టిందండి. రాగులు చిన్నగానే ఉంటాయి కదా, అందుకే త్వరగానే డ్రై అయ్యాయి. ఇదిగో గోధుమ పిండి కూడా అయితే ఇంకా 2 అయితే మిక్సీకి వేసుకున్నాను. గోధుమలు అయితే మరకిచ్చానండి. ఇది రాగులు అయితే మిక్సీకి అయితే వేసుకున్నాను. చపాతీలు కూడా అయితే చాలా స్మూత్గా అయితే వచ్చాయి. ఇప్పుడు రాగుల ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. ఇది రాగి పిండి మొలకెత్తిచ్చి చేసాం కదండి, అది దాంతో మనమైతే జావ చేసుకుంటాం కదా, ఆ జావ తాగటం వల్ల బరువు తగ్గటము, షుగర్ నియంత్రణ, రక్తహీనత నివారణ, ఎముకల బలం పెరగటం, జీర్ణక్రియ మెరుగుపడటం వంటి అనేక ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఎందుకంటే మొలకెత్తడం వల్ల పోషకాలు, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు పెరుగుతాయి, జీర్ణం అవటం తేలికమవుతుంది మరియు కాల్షియం, ఐరన్ వంటి శరీరానికి అయితే బాగా అందుతాయండి. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల కడుపు నిండిన భావన అయితే మనకు కలుగుతుంది. అతిగా తినకుండా నియంత్రిస్తుంది. బరువు తగ్గటానికి కూడా అయితే సహాయపడుతుంది. రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను నియంత్రిస్తుంది. షుగర్ వ్యాధిగ్రస్తులను చాలా మేలుపరుస్తుందండి. ఐరన్ పుష్కలంగా ఉండటం వల్ల హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచి రక్తహీనతను తగ్గిస్తుంది. అధిక కాల్షియం వల్ల ఎముకలు, కీళ్ళ నొప్పులు తగ్గి బలంగా ఉంటాయి. చలికాలంలో అయితే మరింత మేలు చేస్తాయండి ఇవి. ఫైబర్ అధికంగా ఉండటం వల్ల మలబద్ధకం, అజీర్ణం వంటి సమస్యలు అయితే రానే రావు. మొలకెత్తించటం వల్ల ప్రోటీన్, ఫైబర్, ఐరన్ వంటి పోషకాలు, ఎంజైమ్లను క్రియాశీలత పెరుగుతాయి. అమైనో యాసిడ్స్ ఉండటం వల్ల లివర్ ఫ్యాట్ను తగ్గించి గుండెనైతే ఆరోగ్యంగా చేస్తాయి. వీడియో నచ్చితే subscribe. Take care. Bye bye.